హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక ఇదేంటో తెలుసా, బూర్మిఠాయి. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మస్తు రోజులు అవుతుంది, రోజు ఎత్తుకుతాను, నాకు రోడ్ల మీద కనిపిస్తూనే లేదు అసలు. మొన్న చూసిన దగ్గర దగ్గర తెచ్చుకొని వారం అవుతుంది, రోజు తిందాం అనుకుంటాను మర్చిపోతాను. ఇది కొనుక్కోవడానికి చిన్నప్పుడు ఏం చేసేదాన్ని తెలుసా, స్కూలింగ్లో ఉన్నప్పుడు పుస్తకాలకు ఇవ్వకపోయేది, టెక్స్ట్ బుక్లకు ఈ బూర్మిఠాయి, కానీ రాసిన నోట్స్లకు ఇచ్చేది. అయితే ఆ నోట్సు ఎంతలా ఉన్నా కూడా తీసుకుపోయి నేను వేసేదాన్ని. బా ఎన్ని సంవత్సరాలు అయిందో తినక, నా కళ్ళల్లో మొన్న కనబడ్డది ఇది బండి మీద. ఎంత లావున్న నోట్స్ అది తీసుకుపోయి, అయిపోయిన నోట్స్ ఉంటుంది కదా, అది తీసుకుపోయి ఇచ్చేదాన్ని బూర్మిఠాయి కాడ, దానికి ఇచ్చేది, టెక్స్ట్ బుక్లకి ఇవ్వకపోయేది. మళ్ళీ ఏం చేసినా తెలుసా జోకు, లావు నోట్స్ ఉందనుకో, అయిపోయిన నోట్స్ లావు ఉంటే దాన్ని సగానికి చించేదాన్ని, సగానికి చించి రెండు సార్లు పోయి తెచ్చుకున్నదాన్ని బూర్మిఠాయి. మస్తు జోకు తెలుసా, లావున్న నోట్స్లోనే చింపేదాన్ని. మంచిగా ఉంది. ఇది ఉన్న బొంబాయి మిఠాయి అని బాగా వచ్చేది, పింక్ కలర్లో ఉండేది, అది ఎక్కువ తీసుకోపోదు, ఇదే తినేదాన్ని బూర్మిఠాయి బాగా. మీలో ఎంతమందికి ఇష్టం బూర్మిఠాయి? ఇష్టమా? మస్తు రోజులు నా పానం అంతా తినలేనే ఉన్నది వారం నుంచి. అంటే తినడానికి టైం ఉండలేదు, ఒకటి తర్వాత ఒకటి పని చేసుకొని ఇంకా తిందాం అనుకునేసరికి మర్చిపోతాను. గీత కథ అవుతుంది రోజు. ఇవాళ ఎట్లయినా తిందామని తీసి ప్యాకెట్ ముందట పెట్టుకున్నా కనబడేటట్టు. ఇక మరి ఏం చేయాలి, లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందరికీ బాయ్.